Health wealth and happiness షోకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనతో పాటు ఆరోగ్య సమస్యలు, నోటి క్యాన్సర్సు, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ క్యాన్సర్ రావడానికి కారణం ఏమిటి అనే అంశాల మీద ఎంతో పరిశోధన చేసిన వ్యక్తి డాక్టర్ చంద్రకాంత్ గారు మనతో పాటు ఉన్నారు. చంద్రకాంత్ గారు, మా షోకి స్వాగతం అండి.
నమస్కారం సార్. ఆరోగ్యంగా ఉండే ప్రతి వ్యక్తి కూడా అనారోగ్యాన్ని కావాలని కొని తెచ్చుకోరు. మన ఆహార సమస్యలు కానీ లేకపోతే ఏదో ఒక కారణంతో అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మార్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం అన్నప్పుడు కుదరదు. మీరు అన్నట్టుగా ఒకప్పుడు మంచి భోజనం చేసిన తర్వాత ఆహారం జీర్ణం కావటానికి తమలపాకు, ఒక్కపొడి గనక సున్నం వేసుకున్నట్లయితే ఈ మూడిటితోటి ఆహారం జీర్ణం అవటం కానీ, ఎసిడిటీ ఉన్నా తగ్గటం కానీ, భుక్తాయాసం తగ్గటం కానీ జరిగేది. ఇది చాలా సైంటిఫిక్గా ప్రూవ్ కూడా చేయబడింది. ఇప్పటికీ కూడా తమలపాకు అనేది, ఒక్కపొడి అనేది, సున్నం అనేది, ఈ మూడు కూడా చాలా ఆరోగ్యానికి మంచి. దాంట్లో ఎప్పుడైతే పొగాకు వచ్చి చేరిందో అప్పటి నుంచే అనర్థాలు పెరగటం మొదలైనవి. చాలామంది కారణము ఈ మీరు అన్నట్టు పాన్దాను, పాను ఏదో పెట్టుకోవటానికి ఒక బాటిల్ ఉంటుందని చెప్పారు కదా, ఉమ్మేయటానికి ఒగల్దాను, అటువంటివి అందరూ పెట్టుకోలేక ఈ నోట్లోనే ఈ గుట్కాని కానీ పాన్ మసాలాలు కానీ పాన్లు పెట్టుకొని వాళ్ళు మాట్లాడకుండా నోట్లో ఆ లాలాజలం అది ఉండి కొంతమంది మింగుతారు, కొంతమంది మింగక అక్కడే ఉండటంతో అక్కడి నుంచి సమస్యలు ఎక్కువగా పెరగటం మొదలైనవి.
ఉగల్దాన్.
ఎందుకనంటే అది నోట్లో ఒక పక్కన పెట్టుకోవటం వల్ల అక్కడ చిగురుకి కానీ, ఆ ఒక్కపొడి కానీ, లేకపోతే పాను కానీ, సున్నం కానీ ఎక్కువసేపు ఒక దగ్గర పెట్టుకున్నప్పుడు అటుపక్క ఇటుపక్క నములుతున్నప్పుడు ప్రాబ్లం లేదు, కానీ ఒకే దగ్గరగా పెట్టుకున్నప్పుడు అక్కడ చర్మం తెల్లబడిపోవటం, ల్యూకోప్లేకియా అనే ఒక ప్రీ క్యాన్సర్ స్టేజ్ ఏర్పడటం, అది ఎరిథ్రోప్లేకియా అనే ఒక ఎర్ర మచ్చగా మారటం, అది పుండుగా మారటం, అది క్యాన్సినోమా ఇన్సిటు అనేది సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది. ఎస్పెషల్లీ భారతదేశంలో టాటా మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్లో ఈ టొబాకో రిలేటెడ్ డిసీజెస్ మీద వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తోటి ఒక 12 సంవత్సరాలు వాళ్ళు భారతదేశంలో ఈ అలవాట్లన్నిటి మీద కూడా ఒక విస్తృతమైన పరిశోధన చేసి ఒక పుస్తకాన్ని, ఒక మాన్యువల్ని మోనోగ్రామ్ లాగా రిలీజ్ చేశారు. దాంట్లో చాలామందిని కనుక్కున్నప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంటే గత 20-30 సంవత్సరాలకు ముందు అన్నమాట, అప్పుడు దంతవైద్యం ఎంతగా అభివృద్ధి చెందలేదు, దంతవైద్యులు అందుబాటులో లేరు కాబట్టి చాలామంది అలవాటుగా కొంతమంది మొదలుపెట్టిన వాళ్ళు కొంతమంది ఉంటే పళ్ళు జివ్వున లాగటం కానీ, చిగుళ్ళ నుంచి రక్తం గారటం కానీ ఇటువంటి ఉన్నప్పుడు వాళ్ళకి వైద్యం చేయించుకోవటానికి స్కోప్ లేక దీన్ని పెట్టుకున్నట్టు ఒక మత్తుగా అనిపించేదట. అందువల్ల 90% ఆఫ్ the habits అప్పుడు తయారైనవి చాలామందికి మాత్రం కారణం ఇది అని చెప్పారు. స్మోకింగ్ కాదు, నేను అనేది చూయింగ్ ఫామ్ అంటే నమిలే పదార్థంగా ఉండటం. దీని మీద వాళ్ళు ఆ పుస్తకం ఏదైతే రిలీజ్ చేశారో దాన్ని అందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. దాంట్లో వాళ్ళు సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేయటం జరిగింది. ఖైనీ కానీ, మిశ్రీ కానీ, జర్దా కానీ ఇటువంటివన్నిటినీ దీంట్లో ఏ విధంగా చర్మాంతర్గత వ్యాధి submucous fibrosis, oral submucous fibrosis అనే ఒక వ్యాధి కూడా క్యాన్సర్ కంటే ముందు వస్తుంది అన్నమాట. ఈ గుట్కా పాన్ మసాలాలు తినే వాళ్ళకి దాంట్లో నైట్రిక్ ఆక్సైడ్ అనేది ఒక స్టిమ్యులెంట్గా ఉండటం, అది ఎడిక్షన్ లాగా పనిచేయటం వల్ల ఒక ప్యాకెట్ తిన్నవాళ్ళు రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది తినాలనే ఒక ఏర్పడింది. దీని మీద ఒక స్టడీ జరిగిన తర్వాత అప్పటి వరకు ఆహార పదార్థంగా పర్మిషన్ ఇచ్చిన గుట్కా పాన్ మసాలాలని ఆహార పదార్థం కాదు, దీనివల్ల క్యాన్సర్ కూడా వస్తుంది అని అప్పుడు మేము నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్లో ఒక స్టడీ చేసి ఆ రిపోర్ట్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేయడం జరిగింది. 2004లో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో సుష్మా స్వరాజ్ గారు అప్పుడు హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు నేను స్కోప్ రిప్రజెంటేటివ్గా నేను కూడా వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో జెనీవాలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఈ టొబాకో రిలేటెడ్ డిసీజెస్ మీద భారతదేశంలో నోటి cancer plus tobacco related diseases వల్ల సంవత్సరానికి 10 లక్షల మంది చనిపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా 1 మిలియన్ పీపుల్ అంటే 10 మిలియన్ పీపుల్ చనిపోతున్నారు. మరి భారతదేశం దీని యొక్క వ్యాధుల నివారణకు కానీ, ట్రీట్మెంట్కి కానీ, అవగాహనకు కానీ మీరేం చేస్తున్నారని ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు ఆవిడ గారు Federation Convention for Tobacco Control అని ఒక ట్రీటీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మీద భారతదేశం సంతకం చేయటం జరిగింది. దానిలో భాగంగా భారతదేశం సౌత్ ఈస్ట్ ఏషియాలో మేము లీడర్షిప్ రోల్ తీసుకుంటాము, అవగాహన పెంచుతాము, కన్జంప్షను అంటే అలవాట్లు మాన్పించటానికి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తాము అని అప్పుడు చెప్పిన తర్వాత దానిలో భాగంగానే అప్పుడే మొట్టమొదటిసారిగా మన దగ్గర ఈ వార్నింగ్స్ అంతకుముందు హానికరమని ఉండేవి, పిక్చోరియల్ వార్నింగ్స్ రావటం మొదలైనవి. పుర్రె గుర్తు కానివ్వండి, ఈ క్యాన్సర్ గుర్తు కానివ్వండి, లంగ్ క్యాన్సర్ కానివ్వండి, హార్ట్ అటాక్స్ కానీ ఇవి వస్తాయి అని చెప్పేది అవగాహన కలిగించటానికి. తర్వాత ప్రభుత్వం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, క్రీడా కార్యక్రమాలు కానీ, ఎటువంటి కార్యక్రమాల్లో కూడా పొగాకు ఉత్పత్తులని ఒక అడ్వర్టైజ్మెంట్గా వాడకూడదు, వాళ్ళు స్పాన్సర్ చేయకూడదని ఒక చట్టం తీసుకురావటం జరిగింది. అంతకుముందు మీరు చూసే ఉంటారు, చార్మినార్ ట్రోఫీ అనేవాళ్ళు, విల్స్ ట్రోఫీ అనేవాళ్ళు, అటువంటి బెన్సన్ అండ్ హెడ్జెస్ క్రికెట్ వాళ్ళు కూడా సిగరెట్ కంపెనీ స్పాన్సర్ చేసేవి. మరి ఈ ట్రీటీ దేశం ప్రపంచంలో ఉన్న అత్యధిక దేశాలు సంతకం పెట్టడం వల్ల, భారతదేశం లీడర్షిప్ తీసుకోవటం వల్ల భారతదేశంలో ఈ అవగాహన మొదలైంది. అప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఉన్న కృష్ణకాంత్ గారు, ప్రెసిడెంట్గా ఉన్న వెంకయ్యనాయుడు గారు బీజేపీ పార్టీకి హైదరాబాద్ వచ్చినప్పుడు మేము ఒక రిప్రజెంటేషన్ స్కోప్ తరపున ఇవ్వటం జరిగింది. నోటి క్యాన్సర్ అనేది నివారించగలిగిన క్యాన్సరు, ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే కనుక దాన్ని 100% ట్రీట్మెంట్ చేయొచ్చు. కాబట్టి national oral cancer awareness programme అనే ఒక కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా మేము చేపట్టడానికి ఆ రోజున 2002లో హైదరాబాదులో అప్పటి వైస్ ప్రెసిడెంట్ అయిన కృష్ణకాంత్ గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్ అయ్యారు. అప్పుడు బీజేపీ పార్టీకి ప్రెసిడెంట్గా ఉన్న వెంకయ్య నాయుడు గారి సమక్షంలో మేము దేశవ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని చేపట్టాం. దానిలో భాగంగా అసెంబ్లీస్లో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, సుధాకర్ రెడ్డి గారు, సురవరం సుధాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉండేవారు, సోమనాథ్ చటర్జీ గారు ఉండేవారు. పార్లమెంట్లో ఈ గుట్కా పాన్ మసాలాల మీద మేము హైకోర్టులో, సుప్రీంకోర్టులో, హ్యూమన్ రైట్స్ కమిషన్లో పిఐఎల్ వేసి దానిని అసలు దీనివల్ల అనర్థాలు ఉన్నాయి అనేది కరెక్టా కాదా అనే దాని మీద ఒక డిస్కషన్ లేవదీసాం. 542 మంది ఎంపీ లెటర్స్కి ఇచ్చి అప్పుడు ఒక డిస్కషన్ జరగటం వల్ల దీని మీద విస్తృతమైన ఒక చర్చ జరిగి ప్రభుత్వం కూడా మేము దీనికి ఏదో ఒకటి చేయాలనేది పిక్చోరియల్ వార్నింగ్స్ మొదలెట్టింది.
ఇప్పుడు మీరు చట్టాలు చేయటంలో వీటన్నిటిలో చాలా కష్టపడ్డారు. ఒక కల్చరల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మన చిన్నప్పుడు మా హైదరాబాద్ నగరం గురించి ఎవరన్నా ఏంటి సంగతి, మీ నగరం ఏమిటి, మీ గొప్పతనం ఏంటి అని అంటే మేము చాలా గర్వంగా చెప్పేవాళ్ళం, హమ్లోగ్ కరోడో రూపాయ పాన్ ఖాకే తూక్ దేతే రోడ్డు పే అని. అంటే అది దేశం మొత్తం తిరిగితే నాకు ఆ బీహార్లో కూడా మనమే కాదు బీహార్ వాళ్ళు కూడా మనకన్నా గొప్పవాళ్ళు. ఒకరోజు బీహార్లో ఒక ఎంపీని కలవడానికి వెళ్ళడం జరిగింది. ఆయన లెజిస్లేటివ్ క్వార్టర్స్లో ఉంటున్నాడు అని అంటే ఆ క్వార్టర్స్కి వెళ్ళాలి. You will not believe, నేను ఇట్లా చేతులు కట్టుకుని నడవాల్సి వచ్చింది. ఎందుకంటే పొరపాటున చెయ్యి ఈ గోడకు కానీ ఈ గోడకు కానీ తగిలితే వాళ్ళు ఊసిన పాను మన చేతులు కట్టుద్దని చేతులు ఇట్లా కట్టుకుని నడవాల్సి వచ్చింది. ఇది ఒక కల్చరల్ ఇష్యూగా కూడా ఉంది. దీన్ని అంటే
అంటే బహిరంగంగా ఉమ్మి వేయటం అనేది మామూలుగా ఉమ్మి వేయటం వేరు, పాన్ని నమిలిన తర్వాత దాన్ని ఉమ్మి వేయటం వేరు. అది ఉమ్మేసినప్పుడు ఏమవుతుందంటే ఈస్ట్మన్ కలర్ లాగా గోడలు కానీ అన్నీ తయారవుతూ ఉంటాయి. మీకు తెలిసే ఉంటుంది, హైదరాబాద్లో చాలా థియేటర్స్కి వెళ్ళినట్లయితే కాళ్ళు కింద పెట్టడానికి ఉండేది కాదు మనకి. ఎందుకనంటే ఎవరు ఉమ్మేశారో ఆ కాళ్ళ కంటుద్దో చెప్పులు కంటుద్దో అని కింద మనం పెట్టుకోకుండా పైన కుర్చీల మీద పెట్టుకునేవాళ్ళం కాళ్ళు, ఎందుకనంటే అంతగా అపరిశుభ్రంగా ఉండేవి.
ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.